హాయ్ అన్న, welcome to SSR bulls channel. ఇప్పుడైతే ఆరుపళ్ళ విభాగంలో ఏడో జత అయితే ప్రదర్శనకు వచ్చాయన్న.
జకా జకా
ఒకసారి మన లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న. ఇంకా ఈ జత కాక ఇంకా 3 జతలకైతే అయితే ప్రదర్శన ఉందన్న. 3 జతలు అయిపోయిన వెంటనే న్యూ కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శన ఉంటుంది. న్యూ కేటగిరీ విభాగానికి అయితే డ్రా తీస్తారు. ప్రతి ఒక్కరు మన లైవ్లోకి వచ్చి లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
రా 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 రా.
హాయ్ అన్న, హాయ్ అన్న, మణిబాబు అన్న, హాయ్ అన్న. మన లైవ్ చేస్తున్న వారు కామెంట్ చేయండి అన్న, మన లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి. ఈరోజు అయితే లైవ్ పర్ఫెక్ట్గా బాగుంటుందన్న. ఏమైనా ఇబ్బంది అయితే కామెంట్ చేయండి అన్న. లైవ్ ఏడో జత అయితే ఆరుపళ్ళ విభాగంలో ప్రదర్శనకు వచ్చాను. ఇంకా 3 జతలకైతే ప్రదర్శన ఉంది. అవి అయిపోయిన వెంటనే విరామం ఇచ్చేసి న్యూ కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శన నిర్వహిస్తారు. న్యూ కేటగిరీ విభాగానికి కూడా వచ్చిన జతలన్నింటినీ మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి అన్న. అన్న తినేసే వచ్చానన్న. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అన్న.
ఈరోజు మన లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అన్న. హాయ్ అన్న, హాయ్ అన్న. మన లైవ్ చూస్తున్న వారు కామెంట్ చేయండి అన్న, రిప్లై ఇస్తాను. అవునన్న, 10వ జత అయితే ఆర్కే బుల్స్ వారి కంబైన్ జత అన్న. రామినేని రత్తయ్య చౌదరి గారితో ఆర్కే బుల్స్ వారు కంబైన్ కడుతున్నారు. హాయ్ అన్న. అవునన్న, క్రౌడ్ లేదన్న. ఇప్పుడు మార్నింగ్ అయ్యేసరికి ఇంకా ఎవరు రాలేదు, వస్తున్నారు ఇప్పుడే జనం చిన్నగా.
ఈ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే మధ్యాహ్నం నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఆశీస్సులతో ఎర్ర యేసుబాబు గారు, కొమిరిపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు తమ పేరు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరుల పేరు నమోదు చేసుకోవాలి.
అన్న మన లైవ్ చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన లైవ్ చూస్తున్న వారు కామెంట్ చేయండి అన్న, ఎవరెవరు చూస్తున్నారో. ఆర్కే వారి 10వ జత అన్న కంబైన్తో కడుతున్నారు. టిఫిన్ చేశానన్న. హాయ్ నౌషద్. రామిరెడ్డి అన్న హాయ్ అన్న. మిర్యాల కూడా thank you అన్న.
బాబు ఆ గిత్తలు వచ్చే చోట దారిలో బళ్ళు అడ్డు పెట్టి దూరంగా పార్కింగ్ చేసుకోవాలి. కాడిమనేది తగులుతుంది, దూరంగా పార్కింగ్ చేసుకోవాలి, బళ్ళు తీయాలి అక్కడ.
నా ఆర్కే బుల్స్ 10వ జత అన్న. నవీన్ అన్న హాయ్ అన్న. శ్రీకాంత్ అన్న తిన్నా అన్న. ఆర్కే బుల్స్ లాస్ట్ జత అన్న. ఇది 7వ జత అన్న. 10వ జత ఆర్కే బుల్స్ వారి కంబైన్డ్ జత అన్న.
బాబు మెమెంటో తీసుకురండి, మెమెంటో శాల్వా.
Thank you అన్న. లైవ్ సూపర్ బ్రదర్ అన్న. హాయ్ అన్న. హాయ్ హాయ్ అన్న. గుడ్ మార్నింగ్ అన్న అందరికీ. బ్యానర్ ఓకే అన్న.
కమిటీ సభ్యులు నల్లూరు రాఘవయ్య గారిని జత యజమాని సత్కరించి జ్ఞాపికలు బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అన్న బ్యానర్ బాగా దూరంలో ఉన్నదన్న, ఒక్క నిమిషం అదిగో జూమ్ చేస్తున్నా చూడండి అన్న. మన్విత్ కుమార్ అన్న తిన్నా అన్న. ఓకే అన్న, బ్యానర్ ఎలా కనపడుతుందో ఒకసారి చూడండి అన్న.
అన్న. న్యూ కేటగిరీకి టీఎస్ఆర్ బుల్స్ వచ్చాయన్న, భగవత్ కేసరి జిఎల్ఆర్ బుల్స్ వచ్చాయి, సమరసింహ వీర నరసింహ ఆర్కే బుల్స్ వారి వచ్చాయన్న. Thank you. Okay అన్న. కిషన్ నాయక్ అన్న హాయ్ అన్న. హాయ్ అన్న. హాయ్ అన్న. నా ఆపోజిట్ వెళ్ళటం వల్ల ఎండపాటు పడి మన లైవ్ కొంచెం సరిగ్గా రాలేదన్న. ఈరోజు ఆపోజిట్ వచ్చేసానన్న. అన్న బాయిరెడ్డి కొద్దిగిట్టు బాయిరెడ్డి అన్న స్టార్ట్ అయిందన్న. ఓకే అన్న.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 6 పళ్ళ విభాగంలో 7వ జతగా, 8వ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో నల్లూరి రాంబాబు గారు గణపురం రాజుపాలెం మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 250 అడుగుల దూరాన్ని 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మంది షేర్ అవుతుందన్న.
బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నల్లూరి రాంబాబు గారు గణపురం.
బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఓకే ఓకే. ఎనిమిదో జత వారు రావాలి. టేప్ తీసుకురాయా. ఎనిమిదో జత వారు రావాలండి. నల్లూరి రాంబాబు గారు, గణపురం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి.
పరశురాం, వీళ్ళు 600 ఇవ్వాలి మళ్ళీ తీసుకో. ఈ జతాలు కాదు, వచ్చే జతాలు.
ఈ జత వారి సమయం ఉన్నా కానీ తీసేశారన్న. లైవ్ చేస్తున్నవారు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మంది షేర్ అవుతుంది. హాయ్ అన్న, హాయ్ అన్న. మన లైవ్ చూస్తున్నవారు కామెంట్ చేయండి అన్న. కాదన్న, కంబైన్తోనే కడుతున్నారన్న ఆర్కే బాబాయ్ వాళ్ళు. ఎదురు ఎండబట్టడం వల్ల కొంచెం బ్లర్ అయితే అవుతుందన్న. ఇప్పుడు ఎలా ఉంది కామెంట్ చేయండి అన్న.
నౌషద్, ఇప్పుడు ఎలా ఉంది కెమెరా?
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని Rythu Nestham cold storage private limited, Dhulipalla గ్రామం, కీర్తిశేషులు బత్తుల పాండురంగారావు గారు, ధర్మపత్ని నాగరత్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనములు మురుకుట్ల గోపీకృష్ణ గారు, బండారపల్లి సుధాకర్ గారు, తిరుపతిరావు గారు, శ్రీకాంత్ గారు, ప్రసన్న గారు, చైతన్య గారు బహుకరిస్తున్నారు.
ఓకే అన్న.